స్తోత్రం, స్తోత్రం. జీవము గల దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవాధిపతి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. యేసయ్యాను చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. గడిచిన కాలమంతయు నీ కృపలో భద్రపరిచి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు నా తండ్రి. ప్రభు, ఈ పునరుత్థానపు కూడికను ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉండగా దూరాన సమీపాన అనేకులు వస్తూ ఉండగా వారిని క్షేమంగా నీ సన్నిధికి నడిపించండి నాయన. పొంచున్న అపాయములను, కీడులన్నిటిని మీరు తొలగించండి అయా. ప్రతి వ్యక్తిపై నీ బలమైన ఆత్మాభిషేకాన్ని మీరు అనుగ్రహించండి నాయనా. తండ్రి, నీ కొందనాలు. ప్రతి వ్యక్తితో మీరు మాట్లాడండి నా తండ్రి. అయా, నీ ప్రజలను మీరే ప్రభు ఎలవేసి పిలవమని ప్రభు, ఈ యొక్క కూడిక అనేకులకు ఆశీర్వాదకరంగా నీకు మహిమకరంగా మీరు జరిగించమని, నీ పరిశుద్ధాత్మని స్థలములో మెండుగా మీరు కుమ్మరించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములు అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏమైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏమైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యం. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. హల్లెలూయా.
హల్లెలూయా. ఆశ్రయుడా నా యేసయ్యా, నా ఆధారము నీవేనయ్యా. ఆశ్రయుడా నా యేసయ్యా, నా ఆధారము నీవేనయ్యా. అందరూ ఉన్నా నాదను ఆదరణ లేని ఒంటరిని. ఆశ్రయుడా నా యేసయ్యా, నా ఆధారము నీవేనయ్యా. అందరూ ఉన్నా నాదను ఆదరణ లేని ఒంటరిని. ఆశ్రయుడా నా యేసయ్యా. నా పాప క్రియలే తరుముచుండగా, శత్రువులే శోధించుచుండగా, నా పాప క్రియలే తరుముచుండగా, శత్రువులే శోధించుచుండగా, నిరాశలో నేనుండగా నా దరి చేరి ఆశ్రయపురమైతివి. నిరాశలో నేనుండగా నా దరి చేరి ఆశ్రయపురమైతివి. ఆశ్రయుడా నా యేసయ్యా, నా ఆధారము నీవేనయా. నా వ్యాధి బాధలలో అపవాది నవ్వుచుండగా, నా వ్యాధి బాధలలో అపవాది నవ్వుచుండగా, కన్నీళ్లతో నేనుండగా నీ ప్రేమతో స్వస్థపరిచావు. కన్నీళ్లతో నేనుండగా నీ ప్రేమతో స్వస్థపరిచావు. ఆశ్రయుడా నా యేసయ్యా, నా ఆధారము నీవేనయా. ఆశ్రయుడా నా యేసయ్యా, నా ఆధారము నీవేనయా. అభివృద్ధి లేని నన్ను అన్యులే నిందించుచుండగా, అభివృద్ధి లేని నన్ను అన్యులే నిందించుచుండగా, అధైర్యముతో నేనుండగా నీ కృపతో ఆశీర్వదించావు. అధైర్యముతో నేనుండగా నీ కృపతో ఆశీర్వదించావు. అధైర్యముతో నేనుండగా నీ కృపతో ఆశీర్వదించావు. కన్నీళ్లతో నేనుండగా నీ ప్రేమతో స్వస్థపరిచావు. కన్నీళ్లతో నేనుండగా నీ ప్రేమతో స్వస్థపరిచావు. ఆశ్రయుడా నా యేసయ్యా, నా ఆధారము నీవేనయ్యా. ఆశ్రయుడా నా యేసయ్యా, నా ఆధారము నీవేనయ్యా. అందరూ ఉన్నా అనాథను, ఆదరణే లేని ఒంటరిని. అందరూ ఉన్న అనాథను, ఆదరణే లేని ఒంటరిని. ఆశ్రయుడా నా యేసయ్యా, నా ఆధారము నీవేనయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. నా కన్నీరు తుడచిన యేసయ్యా, నా కౌగిలిలో దాచినావు యేసయ్యా. నా కన్నీరు తుడిచిన యేసయ్యా, నీ కౌగిలిలో దాచిన యేసయ్యా. ఆదా ఆధారం నీవే, ఆశ్రయము నీవే యేసయ్యా. ఆధారం నీవే, ఆశ్రయము నీవే
యేసయ్యా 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 యేసయ్యా. నీ కౌగిలిలో దాచినావు యేసయ్యా, నా కన్నీరు తుడిచిన యేసయ్యా, నీ కౌగిలిలో దాచినావు యేసయ్యా. నీ కృప లేదు అన్నారు, కృప పోయిందన్నారు ఆత్మీయులు. నీ కృప లేదు అన్నారు, కృప పోయిందన్నారు ఆత్మీయులు. ఉన్నతమైన నీ ప్రేమ చూపినావు, విడువక నా ఎడల కృప చూపినావు. ఉన్నతమైన నీ ప్రేమ చూపినావు, విడువక నా ఎడల కృప చూపినావు. పరిశుద్ధుడా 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 యేసయ్యా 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 యేసయ్యా. నా కన్నీరు తుడిచిన యేసయ్యా, నీ
నీ కౌగిలిలో దాచినావు యేసయ్యా. నా కన్నీరు తుడచిన యేసయ్యా, నా కౌగిలిలో దాచినావు యేసయ్యా.
ఎన్నికే లేని నన్ను ఎన్నుకున్నావు నీ సేవకై, ఎన్నికే లేని నన్ను ఎన్నుకున్నావు నీ సేవకై. ఉన్నతమైన ఉపదేశమిచ్చినావు, ఉపవాసంలో జీవమిచ్చినావు. ఉన్నతమైన ఉపదేశమిచ్చినావు, ఉపవాసంలో జీవమిచ్చినావు. ఆరాధనా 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 నీకేనయ్యా యేసయ్యా.
యేసయ్యా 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 యేసయ్యా, నా కన్నీరు తుడచిన యేసయ్యా, నీ కౌగిలిలో దాచినావు యేసయ్యా.
నా కన్నీరు తుడిచిన యేసయ్యా, నీ కౌగిలిలో దాచినావు యేసయ్యా. ఆరాధం నీవే, ఆశ్రయము నీవే యేసయ్యా. ఆధారం నీవే, ఆశ్రయము నీవే యేసయ్యా. యేసయ్యా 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 యేసయ్యా.
యేసయ్యా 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 యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. ఇమ్మానుయేలుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా మా నంటి నిలిచావు. ఇజ్రా ఇమ్మానుయే తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము. ఇమ్మానుయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు.
గనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా, గనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా, ఎన్న తగిన వారమైన మమ్ము కనికరించావు.
వారే గర్జించగా
మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఎన్న తగిన వారమైన మమ్ము కనికరించావు. మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఇజ్రాయేలు కాపరి.
పరి.